శీర్షిక మత్తునిద్ర. రాసినవారు ఇందు పాలేగారు. కరగని రాత్రులు, కలవరపెట్టే ఆలోచనలు. ఒక్కోసారి చీకటి కూడా అలసిపోయి వెలుగొచ్చేస్తుంది. ఎన్నో కలలు రెప్పల బయటే ఎదురు చూస్తూ గడిపేస్తుంటాయి. ఇప్పుడంతా కలతల నిద్రే. ఎత్తైన శిఖరాలని తాకాలన్న ఆశలు ఓవైపు, ఈదలేని సముద్రపు లోతుల్ని గుర్తు చేసే బాధలు మరోవైపు. ఎత్తైన శిఖరాలని తాకాలన్న ఆశలు ఓవైపు, ఈదలేని సముద్రపు లోతుల్ని గుర్తు చేసే బాధలు మరోవైపు. రెండింటి మధ్య అప్పుడప్పుడు గడ్డ కట్టుకుపోతూ ఉంటాను. రెండింటి మధ్య అప్పుడప్పుడు గడ్డ కట్టుకుపోతూ ఉంటాను. మళ్ళీ వాస్తవాన్ని తలుచుకొని కరిగిపోతూ ఉంటాను. నిద్రమత్తు నన్ను వదిలి చాలా దూరం పారిపోయింది. నిద్రమత్తు నన్ను వదిలి చాలా దూరం పారిపోయింది. నిద్రని నాలోకి లాక్కోవడానికి నేను స్వార్థంగా ప్రయత్నిస్తుంటాను. నా చుట్టూ ఉన్న ప్రత్యామ్నాయంతో ఎంత స్వార్థం. నిద్రని నాలోకి లాక్కోవడానికి నేను స్వార్థంగా ప్రయత్నిస్తుంటాను. నా చుట్టూ ఉన్న ప్రత్యామ్నాయంతో ఎంత స్వార్థం. సగం ఖాళీ అయిన సీసా జాలిగా చూస్తూ ఉంటుంది. సగం ఖాళీ అయిన సీసా జాలిగా చూస్తూ ఉంటుంది. కాలం భారంగా కరిగిపోతుంది. మత్తు నిద్రలోకి జారిపోతాను. కాలం భారంగా కరిగిపోతుంది. మత్తు నిద్రలోకి జారిపోతాను. కానీ నిద్ర పట్టేదెప్పుడో.